Sri Sitarama Sadanam channel ప్రేక్షకులకు స్వాగతం. చిలుకనొక రమణి ముద్దుల చిలుకను శ్రీరామయనుచు శ్రీపతి పేరన్ పిలిచిన మోక్షమునిచ్చితివి అలరగా మిముదలచు జనుల కరుదా కృష్ణ. ఈ శతకంలో ప్రధానంగా భగవన్నామ వైభవాన్ని చాటటమే ధ్యేయంగా కవిగారి భావన. చిలుకనొక రమణి, ఒక స్త్రీ ఒక చిలుకని పెంచుకుంటున్నది. చిలుక మనం ఏం చెబితే దాన్ని పలుకగలుగుతుంది. అంటే మానవుల ఉచ్చారణంత స్పష్టంగా ఉండకపోయినా చిలుక పలుకులు అంటారు చిన్నపిల్లలు మాట్లాడే మాటలని. అలా ఒక సౌభాగ్యవతి ఒక చిలుకని తీసుకొని వచ్చి చక్కగా ముద్దు ముద్దుగా పెంచుకుంటున్నది. ఆ చిలుక చేత శ్రీరామ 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 అని అనిపిస్తున్నది. ఆ చిలుకని శ్రీరామ, రామ చిలుకలు అంటారు కనుక శ్రీరామ అని ఆ స్వామి పేరుతోటి పిలుస్తున్నది. అలా పిలిచినందువలన ఆ స్త్రీకి మోక్షాన్ని ఇచ్చేశాడు స్వామి. నీవు ఒక చిలుకని తెచ్చి శ్రీరామ అనేటటువంటి నామంతో పిలిచినంత మాత్రం చేతనే ఆమెకు మోక్షాన్నిచ్చావు కదా. ఇక అలరగా మేము తలచు జనుల కరుదా, నిరంతరం మిమ్మల్ని ధ్యానం చేసేటటువంటి మానవులకు ముక్తి రావటంలో ఆశ్చర్యం ఏముంటుంది స్వామి అని ఈ పద్యంలో స్వామి నామ వైభవాన్ని, అంటే రాముడు కానీ కృష్ణుడు కానీ ఎవరైనా సరే ఒకడే, శ్రీమన్నారాయణ అంశతో వచ్చినటువంటి అవతారాలే రామావతారం కానీ కృష్ణావతారం కానీ. అయితే రాముడు యోగులను కూడా పరవశింపచేసేటటువంటి గొప్ప శక్తి కలవాడు కనుకనే ఆయనకి రామ అని ఆనాడు వశిష్ఠుల వారు పేరు పెట్టారు. శ్రీరామ అనగానే ఆ శ్రీరామనామానికి ఎంత అద్భుతమైనటువంటి శక్తి ఉందో ఈ పద్యం మనకి తెలియచేస్తున్నది.